రాత్రి కీర్తనలు ఆగస్టు పన్నెండు. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగియుందము. రోమా ఐదు ఒకటి. నిబంధన చేసుకొననివారు, అంగీకరించబడనివారు మరియు ఆవరణము ద్వారా మాత్రము సమీపించేవారికి ఈ వాక్యము వర్తించదు. అయినను వారు ఎంతగా ముందుకు సమీపించుదురో అంతగా సమాధానము కలిగియుందురు. పాపము విడిచి దేవునికి సమీపముగా ఉండుటకు ప్రయత్నించడం ద్వారా దేవుని వైపుకు తిరుగుటకు ఒక మార్గము ఉన్నదని కనుగొనుట ద్వారా వీరికి కొంత సమాధానముండును. కాని ఈ వాక్యములో అపొస్తలుడి ద్వారా తెలుపబడిన సంఘము యొక్క సమాధానము దేవుని కుమారుల స్థితిలోనికి వచ్చిన వారికి మాత్రమే వర్తించును. వేరెవ్వరితోనూ దేవుడు సమాధానము కలిగియుండడు. రీప్రింట్ ఐదు వేల తొమ్మిది వందల అరవై.
నమస్కారమండి. ఈరోజు మన డీప్ డైవ్లో ఆ, ఒక ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకుందాం. విశ్వాసం ద్వారా దేవునితో శాంతిని పొందడం. ఇదే కదా అంశం?
అవునండి, అదే. చాలా లోతైన విషయం కూడా.
దీనికోసం మన దగ్గర ఒక ముఖ్యమైన బైబిల్ వాక్యముంది. రోమియోలకు ఐదు పాయింట్ ఒకటి అనుకుంటా.
అవును, రోమీయులకు ఐదు పాయింట్ ఒకటి చాలా కీలకమైన వచనం.
ఆ, దాంతోపాటు ఒక పాత వ్యాఖ్యానం కూడా పరిశీలిస్తున్నాము. Reprint five nine six zero అనుంది.
అవును, ఒక పాత బైబిల్ పత్రికలో వచ్చిన వ్యాసం అది. ఆనాటి అవగాహనను తెలియజేస్తోంది.
సరే, మరి రోమియోలకు ఐదు పాయింట్ ఒకటి ఏం చెబుతోంది? కాబట్టి విశ్వాసమూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి,
అవును, అంటే దేవుని దృష్టిలో నీతిమంతులుగా చేయబడి
మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగియుందము అనుంది. అంటే ఇది చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్గా అనిపిస్తోంది కదా?
అవును, పైకి చూస్తే అలాగే అనిపిస్తోంది. విశ్వసిస్తే చాలు, దేవునితో శాంతి వచ్చేసినట్టే అనిపిస్తోంది. కానీ కానీ ఆ పాత వ్యాఖ్యానముంది కదా, అది కొంచెం వేరే కోణాన్ని చూపిస్తోంది.
కాని ఓ, ఎలాగా?
ఆ వ్యాఖ్యాన ప్రకారం అపొస్తలుడిక్కడ చెప్పిన సమాధానం అంటే ఆ శాంతి, అది అందరికీ కాదు.
అందరికీ కాదా? మరి ఎవరికి?
అది చాలా నిర్దిష్టమైనదంటోంది వ్యాఖ్యానం. తమ జీవితాల్ని పూర్తిగా దేవునికి సమర్పించుకొని ఆయన చేత అంగీకరించబడిన వారికే.
ఆ, అంటే దేవుని కుమారులు అనే స్థితికి వచ్చిన వారికేనా?
ఖచ్చితంగా. ఆ వ్యాసంలో ఆ పదం వాడారు. వాళ్లకే ఈ సంపూర్ణ శాంతి లభిస్తుందని నొక్కి చెబుతోంది.
అలాగా. అంటే సాధారణంగా మనం రోమా ఐదు పాయింట్ వన్ అందరూ విశ్వాసుల గురించి అనుకుంటాం. కానీ ఈ వ్యాఖ్యానం చాలా మ్మ్, స్పెసిఫిక్గా చెబుతోందన్నమాట. ఎందుకలా?
మంచి ప్రశ్న అడిగారు. ఆ వ్యాఖ్యానం దృష్టిలో ఈ శాంతి కేవలం పాపం నుండి విడుదల పొందడం వల్ల కలిగే ప్రశాంతత మాత్రమే కాదు.
కాదా? మరింకేంటి?
ఇది ఇంకా లోతైనది. దేవుని సంకల్పంతో పూర్తిగా ఏకీభవించడం, పూర్తి సమర్పణ చేసుకోవడం, దాని ద్వారా వచ్చే ఒక అచంచలమైన స్థితి అన్నమాట.
హ్మ్, అంటే కేవలం నమ్మకం మొదలుపెట్టిన వాళ్ళకి కాకుండా జీవితాన్నే అంకితం చేసిన వారికే ఆ పూర్తి శాంతి దక్కుతుందంటారా?
అవును, దేవుని కుమారులుగా మారిన వారికి మాత్రమే సాధ్యమని ఆ వ్యాఖ్యానం వాదిస్తోంది. ఆ సంపూర్ణ శాంతి గురించి మాట్లాడుతోంది పౌలు అని వారి ఉద్దేశ్యం.
అర్థమవుతోంది. మరి ఇప్పుడిప్పుడే దేవుని వైపు వస్తున్న వాళ్ల సంగతేంటి? పాపాన్ని వదిలేయాలని ప్రయత్నిస్తూ ఆ వ్యాఖ్యానం చెప్పినట్టు ఇంకా ఆ ఆవరణం గుండా వెళ్తున్న వాళ్ళు, అంటే ప్రాథమిక దశల్లో ఉన్నవాళ్లు, వాళ్ళకేమీ ఉండదా శాంతి లాంటిది?
ఆ లేదని కాదు, వాళ్లకూడా ఖచ్చితంగా కొంత శాంతి, ఆనందం ఉంటాయని వ్యాఖ్యానం ఒప్పుకుంటుందిలేండి.
అదెలాగా?
అంటే తప్పుదారి వదిలి దేవుని వైపు తిరిగాం, క్షమాపణకు ఒక మార్గం దొరికింది అనే భావన. అది కొంత రిలీఫ్ ఇస్తుంది కదా, సంతోషాన్నిస్తుంది.
అవును, నిజమే.
వాళ్ళ ఆధ్యాత్మిక ప్రయాణంలో వాళ్ళు ఎంత ముందుకు వెళ్తే అంత అనుభూతి ఉంటుంది. కాని రోమీయులకు ఐదు వన్లో చెప్పిన ఆ సంపూర్ణమైన స్థిరమైన సమాధానం మాత్రం ఇది కాదు.
కాదు అని స్పష్టంగా చెబుతోందా?
అవును, వ్యాఖ్యానం ఆ తేడాని స్పష్టం చేస్తోంది. ఇది వేరు, అది వేరు అని.
మ్మ్. అంటే ఈ వ్యాఖ్యానం ప్రకారం చూస్తే శాంతిలో కూడా స్థాయిలున్నాయి, రకాలున్నాయి అన్నమాట. విశ్వాసయాత్ర మొదట్లో ఒకటి, పూర్తి సమర్పణ తర్వాత దొరికేది ఇంకొకటి.
అవును,
ఈ తేడాని గుర్తించడం ముఖ్యమంటారు, అంతేనా?
ఖచ్చితంగా. ఆ తేడానే ఈ వ్యాఖ్యానం హైలైట్ చేస్తోంది. నిజానికి దేవుడు ఆ పూర్తిగా సమర్పించుకున్న వారితో మాత్రమే సమాధానంగా ఉన్నాడని కూడా సూచిస్తోంది.
ఓ, అంటే వాళ్లతో మాత్రమేనా?
అవును, వారితో మాత్రమే ఆ సంపూర్ణ శాంతియుత సంబంధంలో ఉన్నాడని. రోమా ఫైవ్ పాయింట్ వన్లోని వాగ్దానం నెరవేరాలంటే ఈ పూర్తి సమర్పణ అనేది తప్పనిసరి షరతు అని ఆ వ్యాఖ్యానం వివరిస్తోంది.
మ్మ్. ఇది కొంచెం తీవ్రంగానే ఉంది.
అవును, ఆనాటి దృక్పథమది.
సరే, కాబట్టి ఈ విశ్లేషణ నుంచి మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, కనీసం ఈ వ్యాఖ్యానం ప్రకారం మనం దేవునితో ఎంత లోతైన సంబంధంలో ఉన్నాం, ఎంత నిబద్ధతతో ఉన్నామనే దాన్ని బట్టి మనం అనుభవించే శాంతి కూడా మారుతోంది. అందరికీ ఒకేలా ఉండదు.
నిజమే. ఈ వ్యాఖ్యానం శాంతిని కేవలం మ్మ్, బయట గొడవలు లేకపోవడంలాగా కాకుండా ఒక అంతర్గత ఆధ్యాత్మిక స్థితిగా చూపిస్తోంది.
అవును,
ఇది పూర్తి సమర్పణ లాంటి కొన్ని నిర్దిష్టమైన ఆధ్యాత్మిక కండిషన్స్ నెరవేరిస్తేనే దొరుకుతుందని చెబుతోంది. అంటే శాంతికి కూడా షరతులు ఉన్నాయన్నమాట.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే.
మనం మామూలుగా శాంతి అంటే ఏదో ప్రశాంతత అనుకుంటాం. కాని ఇక్కడ దానికొక లోతైన, షరతులతో కూడిన అర్థం కనిపిస్తోంది.
అవునవును.
సరే, ఇక ముగింపుకొచ్చే ముందు వినేవారికి ఒక ఆలోచన వదిలివెళ్దాం. శాంతి అనేది ఇలా షరతులతో కూడుకున్నది, మన సమర్పణ స్థాయికి తగ్గట్టుగా దొరికేది అనే ఈ అవగాహన, ఇదొక వ్యక్తి విశ్వాసం పట్ల, వాళ్ళ ఆధ్యాత్మిక సాధన పట్ల వాళ్ళ వైఖరిని ఎలా ప్రభావితం చెయ్యొచ్చు?
ఆ మంచి ప్రశ్న. అది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. దీని ప్రభావం ఎలా ఉంటుందో కదా.
అవును, దీని గురించి ఆలోచిస్తూ ఉండండి. ఈరోజు విశ్లేషణ ఇంతటితో ముగిద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.